ఎలిజబెతు బిడ్డను కనే సమయం వచ్చింది. ఆమె మగబిడ్డను కన్నది. యెహోవా ఆమె మీద ఎంతో కరుణ చూపించాడని విని ఆ చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు ఆమెతో కలిసి సంతోషించారు. ఎనిమిదో రోజున ఆ పసికందుకు సున్నతి చేయించేటప్పుడు వాళ్ళు వచ్చారు. వాళ్ళ నాన్న జకరియా పేరే అతనికి పెట్టబోయారు.
వద్దు, అతనికి యోహానని పేరు పెట్టాలి.
యోహానా? మీ బంధువుల్లో ఎవ్వరికీ ఆ పేరు లేదు కదా.
తర్వాత వాళ్ళు సైగలు చేస్తూ అతనికి ఏ పేరు పెట్టాలని అనుకుంటున్నావని వాళ్ళ నాన్నని అడిగారు. అతను ఒక పలకను తెమ్మని చెప్పి దానిమీద అతని పేరు యోహాను అని రాశాడు. దాంతో వాళ్ళంతా చాలా ఆశ్చర్యపోయారు. వెంటనే అతని నోరు తెరుచుకుంది.
యోహాను,
అతని నాలుక కదిలింది.
యోహాను,
అతను దేవుణ్ణి స్తుతిస్తూ
యోహాను అతని పేరు.
మాట్లాడ్డం మొదలుపెట్టాడు.
<laughs> యెహోవాను స్తుతించండి. యోహాను, యోహాను, యోహాను అతని పేరు.
దాంతో వాళ్ళ చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళందరికీ భయం పట్టుకుంది. యూదయా పర్వత ప్రాంతమంతటా ప్రజలు ఈ విషయాలన్నిటి గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. విన్న వాళ్ళందరూ వాటిని మనసులో ఉంచుకొని, ఈ బాబు పెద్దయ్యాక ఏమవుతాడో అని అనుకున్నారు. ఎందుకంటే యెహోవా చెయ్యి నిజంగా అతనికి తోడుగా ఉంది.
అప్పుడు వాళ్ళ నాన్న జకర్య పవిత్ర శక్తితో నిండిపోయి ఇలా ప్రవచించాడు.
ఇజ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతించబడాలి. ఎందుకంటే ఆయన తన ప్రజల మీద దృష్టి పెట్టాడు, వాళ్లకు విడుదల తీసుకొచ్చాడు. ఆయన తన సేవకుడైన దావీదు ఇంట్లో మన కోసం ఒక బలమైన రక్షకుణ్ణి పుట్టించాడు. అలా ప్రాచీన కాలం నుండి తన ప్రవక్తల నోటి ద్వారా ఆయన చెప్పినట్టే చేశాడు. మన శత్రువుల నుండి, మనల్ని ద్వేషించే వాళ్ళ నుండి రక్షిస్తానని ఆయన చెప్పాడు. మన పూర్వీకులతో చెప్పిన మాటను ఆయన నెరవేరుస్తాడు, కరుణ చూపిస్తాడు, తన పవిత్ర ఒప్పందాన్ని గుర్తు చేసుకుంటాడు. మన పూర్వీకుడైన అబ్రహాముకు ఆయన ఒట్టేసి చేసిన ప్రమాణమే ఆ ఒప్పందం. శత్రువుల నుంచి తప్పించబడ్డాక తనకు పవిత్ర సేవ చేసే గొప్ప అవకాశాన్ని ఆయన మనకిస్తాడు. దానివల్ల మనం జీవితాంతం విశ్వసనీయంగా ఉంటూ సరైంది చేయగలుగుతాం. బాబు, నువ్వు మాత్రం సర్వోన్నతుని ప్రవక్తవని పిలువబడతావు. తన మార్గాల్ని సిద్ధం చేయడానికి యెహోవా తనకు ముందు నిన్ను పంపిస్తాడు. తమ పాపాలకు క్షమాపణ పొందడం ద్వారా రక్షణ పొందవచ్చనే సందేశాన్ని తన ప్రజలకు ప్రకటించడానికి అలా పంపిస్తాడు. మన దేవుడు తన గొప్ప కనికరం వల్ల అలా చేస్తాడు. ఆ కనికరంతో ఆయన మనల్ని సూర్యోదయంలా ప్రకాశింపజేస్తాడు. చీకట్లో మరణ నీడలో కూర్చున్న వాళ్లకు వెలుగునివ్వడానికి, మన పాదాల్ని శాంతి మార్గంలో నడిపించడానికి ఆయన అలా చేస్తాడు.
ఆ పిల్లవాడు పెరిగి పెద్దవుతూ ఆధ్యాత్మికంగా బలపడుతూ వచ్చాడు. తనను తాను ఇజ్రాయేలీలకు కనబరుచుకునే రోజు వరకు అతను ఎడారిలోనే జీవించాడు.